చేశారు. మంత్రి లోకేష్ వారి సమస్యలకు సమాధానం చెప్పాలంటున్నారు. అసలు ప్రస్తుతం వీరి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి, మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారా ఏంటి?
ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాం సార్. 1:1 రేషియోలోనే ఇంటర్వ్యూకి పిలవడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా సక్సెస్ఫుల్గా జరిగింది. మా ఎంఈ వాళ్ళు మా అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పి, మీరు కాబోయే టీచర్లు కాదమ్మా, మీరు అయిపోయిన టీచర్లు, మీరు తెలియకపోయినా మీ సబ్జెక్ట్ తెలుసుకుని మీ పిల్లలకి మీరు మీ స్టూడెంట్స్కి మీరు చెప్పాలని చెప్పారు సార్. కానీ ఈరోజు మా పరిస్థితి ఏంటంటే మాకు సెలక్షన్ లిస్ట్లో మా పేరు లేదు సార్. 15వ తారీఖు సెలక్షన్ లిస్ట్ విడుదల చేయడం అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా కంటి మీద కునుకు లేదు, తిండి కూడా తినబుద్ధి కావట్లేదు. నాకు చావు తప్పించి వేరే దిక్కు లేదు సార్. చావు తప్పించి వేరే దిక్కు లేదు సార్. మాకు ఎంతో కష్టపడి 7 సంవత్సరాల నుంచి DSC గురించి చూస్తున్నాం సార్. కానీ మా వెనకాతలు ఉన్న వాళ్ళు ఏదేదో రోస్టర్ పాయింట్లు చెప్పి అవకతవకలు చేసి వాళ్ళు తీసుకొచ్చి మా ర్యాంకుల్లో కూర్చోబెట్టి మా ప్లేస్లో కూర్చోబెట్టి వాళ్ళు ఈ రోజు వాళ్ళందరూ ట్రైనింగ్లో ఉన్నారు సార్. మాకు జరిగిన పోయిన అన్యాయం సార్.
మేము చూస్తే రోడ్డు మీద ఉన్నాం సార్.
మేము రోడ్డు మీద చూస్తే అన్యాయం అయిపోయి రోడ్డు మీద ఉన్నాం సార్. భిక్షాటన చేసుకునే పరిస్థితిలో మేము ఉన్నాం సార్. దయచేసి మా జాబులు మాకు ఇప్పించండి సార్. వాళ్ళ జాబులు మేము తీయమని కోరట్లేదు సార్, కానీ మాకు న్యాయం చేయమని అడుగు.
మాకు న్యాయం
అంటే
వాళ్ళ జాబ్
చేయండి సార్.
ఇందులో వాళ్ళు ఏదో జీవో చూపించి ఆ జీవో ఆధారంగానే ఉద్యోగం రాలేదని పరిస్థితి.
సార్ కరెక్టే సార్, GO 77 అన్నారు కరెక్టే. ఒక పోస్ట్కి ఒకరిని అని పిలిచినప్పుడు మమ్మల్ని పిలిచారు కదా సార్, అంటే మాకు పోస్ట్ ఉన్నదనే కదా సార్. కన్వీనర్ గారే వీడియో కూడా చూపిస్తాం సార్. కన్వీనర్ గారే ఈ DSC ఎటువంటి ప్రాబ్లం రాకూడదనేసి 1:1 వెరిఫికేషన్ చేసాం, 1:1 ఫైనలిస్ట్ చేసామని చెప్పారు సార్.
అన్నా ఏది జాకు
వాళ్ళే చెప్పారు సార్ 1:1. 1:1 అంటే ఏంటి, ఒక పోస్ట్కి ఒక జాబే. అలాంటిది మమ్మల్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ తీసుకొని మావి 3 కాపీ సెట్స్ తీసుకొని అన్నీ మేము సబ్మిట్ చేసాము, అంతా ఓకే చేశారు.
ఏది ఒకసారి
మాకు OTP అది కూడా వచ్చి సబ్మిట్ చేసాం, అంతా సక్సెస్ఫుల్గా అయిపోయింది సార్. చూస్తే నెక్స్ట్ 2 days తర్వాత రిజెక్టెడ్ లిస్ట్ పెట్టారు. ఆ రిజెక్టెడ్ లిస్ట్లో కూడా మా నేమ్స్ ఏమీ లేవు. అంటే మేము రిజెక్టెడ్ కాదు అంటే మేమేమనుకున్నాం, అయితే జాబ్ ఉంది మాకు, మేము రిజెక్టెడ్ లిస్ట్లో లేము కనుక కన్ఫర్మ్ అయిపోయింది అనుకున్నాం.
కన్ఫర్మ్ అయింది.
బట్ సెలక్షన్ లిస్ట్లో చూస్తుంటే మా నేమ్స్ ఏమీ లేవు. DO సార్లు అడిగితే రోస్టర్ పాయింట్ ఇది అంటారు. నిజమే, కరెక్టే, రోస్టర్ పాయింట్స్ అవి. మరి వాళ్ళందరూ ఉండగానే మమ్మల్ని ఎందుకు పిలిచారు 1:1లోని? వాళ్ళతో ఆఫ్ చేసేవచ్చు కదా. ఎంతమంది 1:1 అంటున్నారు, మళ్ళీ మమ్మల్ని పిలిచారు, మాకు పోస్ట్ లేదు.
సన్మానం బయట సన్మానం చేసి
అంటే దాని అర్థం ఏంటి? 1:1 మీనింగ్ ఏంటి మరి?
అంటే ఏం జరిగిందని అనుకుంటున్నారు మీరు జనరల్గా? ఎందుకు ఆ జీవో 77లో ఏం చెప్పారు అధికారులు, ఏం చెప్పారు?
అదైతే మాకు కరెక్ట్గా తెలియట్లేదు, ఎవరు మాకు క్లారిఫై చేయట్లేదు సార్. మాకు ఆ న్యాయం కోసం మేము తిరుగుతున్నాం సార్. ఎవరిని అడిగినా సరే ఎవరు కూడా మాకు రెస్పాన్స్ అవ్వలేదు సార్. మేము అంత పెద్ద కాదు, అందరం కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చాం సార్. మేమందరమే మాకు ఏదైనా న్యాయం చేస్తారని లోకేష్ గారి చుట్టూ తిరుగుతున్నాం. లోకేష్ గారి ఇంటికి వెళ్ళాం. లోకేష్ గారు మొన్న ముంబై వెళ్ళినప్పుడు కూడా వెళ్ళాము. ఎక్కడ కూడా సార్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సరే అని వచ్చాము. మా కాలర్స్ అవన్నీ కూడా పంపించాం పిఎస్ఆర్ కి. మళ్ళీ నెక్స్ట్ పార్టీ ఆఫీస్కి 3 టైమ్స్ వెళ్ళాం, సచివాలయంకి 2 టైమ్స్ వచ్చాం సార్. అన్ని చోట్లకి తిరుగుతున్నాం సార్, ఎక్కడ మాకు న్యాయం జరగలేదు సార్.
మీరు ఏం జరిగిందని అనుకుంటున్నారు? మీరు కూడా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారా?
సర్టిఫికేట్ వెరిఫికేషన్కి
అటెండ్ అయ్యారు 1:1 ఇంటర్వ్యూ చెప్పండి.
1:1 రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది సార్ మాది.
చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, ఏంటి చెప్తున్నారు?
సార్? అదే సార్, ఇప్పుడు మాకు 1:1లో పిలిచారు సార్ మమ్మల్ని. సో అక్కడ కాల్ లెటర్ వచ్చింది అంటే ఒక రకంగా 99%, 99.9% Appointment order వచ్చినట్టు అని చెప్పేసి మన ప్రభుత్వ అధికారులు ఎప్పుడు కూడా మనకు విన్నవించారు. ఆల్రెడీ మనకు చెప్పడం జరిగింది. కానీ అయినప్పటికీ మేమేమనుకున్నామంటే కాల్ లెటర్ వస్తే మా గవర్నమెంట్ జాబ్ వచ్చిందని చెప్పేసి మేము అందరం కూడా మా సమాజంలో మా చుట్టుపక్కల మా బంధువులు అయితే మా ఫ్రెండ్స్ అయితే మా యొక్క కొలీగ్స్ అయితే మీ అందరితో మేము ఆ యొక్క ఆనందాన్ని పంచుకున్నాం సార్ చాలా మందిని కూడా. సో ఆ ఆనందం అనేది ఎక్కువ కాలం నిలబడలేకుండా పోయింది సార్.
అంటే రీజన్ ఏం చెప్పారు ప్రధానంగా వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటి? జీవో 77 అని ఏదో చెప్తున్నారు.
జీవో 77 అనేది కాదు సార్, ఇప్పుడు సెలక్షన్ లిస్ట్ ఒకసారి తయారు చేసినప్పుడు నీకు ప్రతిసారి షిఫ్ట్లు షిఫ్ట్లుగా ఎలా మారుస్తారు అనేది మాకు మా యొక్క ప్రశ్న సార్. అది అంటే ఒకసారి 27వ తేదీ సెలక్షన్ లిస్ట్ తయారు చేసి మా కాల్ లెటర్స్ పంపించారు సార్. 27వ తేదీ అంటే మేము 27వ తేదీ 28 వరకు మేము ఎలిజిబిలిటీ ఉన్నోళ్ళమి. 30 లేకపోతే 2వ తేదీ 3వ తేదీ 5వ తేదీ తర్వాత లిస్టులు మారడం అనేది అది కరెక్ట్ అయిన సమంజసం కాదు సార్. ఇంతవరకు ఏ డిఎస్సీలో ఈ విధంగా అన్యాయం జరగలేదు. ఏ అధికారి వెళ్ళి అడిగినా కూడా రేపు డిఎస్సీలో బాగా ప్రిపేర్ అవ్వండి, all the best, better luck next time అంటున్నారు.
మరి చాలా కాలం అయింది ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి కూడా దాదాపు 10 రోజులు అయిపోయింది. ఇప్పుడు వచ్చారు.
మేము సార్ మేము కనీసం 15 రోజుల నుంచి మేము తిరుగుతున్నాం సార్. ఎప్పటి నుంచి కూడా మేము మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రీవెన్స్ అని ఒకటి పెట్టారు సార్, అక్కడ ఇచ్చాము. DO ఆఫీసులోకి వెళ్తే ఆ DO ఆఫీసులో గ్రీవెన్స్ అంటే ఏంది మాకు తెలియదు అనే ఆ యొక్క సమాధానం మాకు వినబడుతుంది సార్. సో గ్రీవెన్స్ అనేది ఒక డిఎస్సి అభ్యర్థులకు తెలిసినంత మాత్రాన ఒక అధికారులకు తెలియకపోవడం అనేది నిజంగా ఇది బాధాకరమైన విషయం ఇది. సో కాబట్టి ముందు అధికారులు పర్ఫెక్ట్ గా ఉంటే మాకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం.
మంత్రి గారిని, లోకేష్ గారిని కలుస్తున్నారా? కలిసారా?
మాకు ఇవ్వలేదు సార్, అపాయింట్మెంట్ ఇవ్వలేదు సార్, మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
కలవనివ్వట్లేదు సార్. ఒక్కసారి ఆయన కనిపించండి సార్.
మేము కనీసం మేము నైట్ వచ్చాము సార్, అంటే నిన్న మధ్యాహ్నం బయలుదేరాం సార్ మా ఊర్ల నుంచి. ఒక్కొక్కరిని అందరం కూడా
ఎంతమంది ఉన్నారు? 1:1 పిలిచి ఇంటర్వ్యూ ఉద్యోగం రాని వ్యక్తులు ఎంతమంది ఉన్నారు?
100 నుంచి 150 ఉంటారు సార్, అంతే సార్. 100 నుంచి స్టేట్ వైడ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా, మా జిల్లాలో నెల్లూరు జిల్లాలో 8 మంది ఉన్నారని సమాచారం సార్ అన్ని సబ్జెక్టుల్లోనూ కూడా. నేను ఫిజికల్ సైన్స్ సార్, నేను ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్. నిజంగా ఈరోజు మా కొలీగ్స్ అందరికీ కూడా ఉద్యోగాలు వాళ్ళకు రావడం జరిగింది. నేను ఒక్కనే మిస్ అయ్యాను సార్. నిజంగా ఈరోజు నేను కూడా ట్రైనింగ్లో ఉండాల్సిన వాడిని. నిజంగా ఇది బాధాకరమైన విషయం సార్. నాకైతే తీరని లోటు జరిగింది, తీరని అన్యాయం జరిగింది. ప్రతి అభ్యర్థిని ప్రతి ఒక్కరు కూడా చెప్తే నెక్స్ట్ DSC అంటున్నారు సార్. మాకు వయోపరిమితి ఎక్కడ ఉంది సార్? వయోపరిమితి చూస్తే 44 ఏళ్ళు ఇస్తారు సార్. మాకు వయోపరిమితి అయిపోయిన తర్వాత మేము జీవితకాలం ప్రభుత్వ ఉద్యోగులకు అనర్హులుగా మిగిలిపోతాం సార్. సో కాబట్టి మాకు మీ వంతు న్యాయం చేయాలని కోరుకున్నాం sir. Thank you sir.
ఎలాగైనా లోకేష్ గారిని గెలిపించండి సార్.
ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మేము DSC ఆస్పిరెంట్స్ అభ్యర్థులుగా మేము చేసుకున్న చిన్న విన్నపం సార్ ఇది. సో మాకు మీరే న్యాయం చేయాలి. మీ దగ్గర న్యాయం జరగకపోతే మాకు ఎక్కడా న్యాయం జరిగేటట్లేదు. మాకు మేము డిఎస్సిలో ఎన్నో సంవత్సరాలు కష్టపడి చదివి మంచి ఉత్తీర్ణతతో మంచి మార్కులు సాధించాం సార్. మేము మెరిట్ లిస్ట్లో మంచి ర్యాంకుల్లో ఒక్కొక్కరు మంచి ర్యాంకుల్లో ఉన్నాం. మాకు ఫస్ట్ కాల్ లెటర్స్ ఫస్ట్ షిఫ్ట్లోనే ఆగస్టు 27వ తేదీ 27వ తేదీ వినాయక చవితి రోజు ఫస్ట్ షిఫ్ట్లో మాకు మనకి కాల్ లెటర్స్ పంపించడం జరిగింది.
28.
28వ తేదీ మాకు మెరిట్ వెరిఫికేషన్ జరగడం, అంతా వెరిఫికేషన్లో కూడా సర్టిఫికేట్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాయి అని చెప్పి ఓటీపీతో ఎంఈఓ గారు, అదేవిధంగా ఇద్దరు హెచ్ఎంలు, ఒక టీము మమ్మల్ని వెరిఫై చేసి మీకు అందరికీ అన్నీ సరిగా ఉన్నాయని చెప్పేసి మమ్మల్ని ఓకే చేసి పంపించారు సార్. మేము అప్పటి నుంచి చాలా ఆనందంగా ఉన్నాం. సో మా కుటుంబాల్లో మంచి వెలుగులు వచ్చాయి, మాకు గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి చాలా సంతోషంతో ఉన్నాం సార్. కానీ ఆ సంతోషం ఎక్కువ కాలం నిలబడలేదు మాకు. ఎందుకంటే మాకు తర్వాత నెక్స్ట్ ఫేజులు మళ్ళా చాలా ఫేజులు పిలిచి వేరు వేరు వాళ్ళని, మాకంటే వెనక ఉండే వాళ్ళని ముందుగా సెలెక్ట్ చేయడం జరిగింది సార్. ఇది నిజంగా న్యాయపరంగా జరగలేదు. సో దీని పరంగా మేము ఎన్నోసార్లు కనీసం 10 నుంచి 15 సార్లు మేము అన్ని టీడీపీ ఆఫీస్కి అయితే ఏమి, సెక్రటరియట్కి అయితే ఏమి, అదేవిధంగా విద్యాభవన్లకి అన్నిటికీ మేము తిరిగి మా సమస్యల్ని విన్నవించుకోవడానికి ఎంతో ప్రయత్నాలు చేశాం. కానీ మాకు ఎక్కడా ఇప్పటి వరకు ఎక్కడా న్యాయం జరగలేదు సార్. మేము ఈరోజు చదువుకున్న ఉపాధ్యాయులమి ఒక భిక్షాటన చేసే పరిస్థితిలో వీధి బాట పట్టాం సార్. మేము కనీసం మాకు సెలక్షన్ లిస్టు వచ్చినప్పటి నుంచి కనీసం సరైన నిద్ర లేదు, సరైన తిండి లేదు, కనీసం ఒక జీవ శవాలుగా బతుకుతున్నాం. సో మా బతుకు మీదే మాకు ఎందుకు అనే ఫీలింగ్తో మాకు అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు కూడా
ఇప్పుడు ఇక్కడ రావడానికి కారణం ఏంటి? మీరు
మా
మాకు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాలి సార్.
జోన్ 1:1
1:1 1:1లో పిలిచారు మమ్మల్ని. ఈ పోస్టులో మాకు సెలక్షన్ లిస్టులో మా పేరు లేకుండా చేశారు సార్.
Certificate verification.
దయచేసి మా సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పేసి మేము న్యాయం చేయాలని చెప్పేసి.
అంటే వేరే జోన్లు సెలెక్ట్ చేసుకున్నారా ఏంటి? ఎందుకు అలా జరిగింది? ఏ జోన్ సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
ఏ జోన్కి ఆ జోన్ సార్, ఏ డిస్టిక్ ఏ జిల్లాకి ఆ జిల్లా సార్. నేను నెల్లూరు జిల్లా, అదేవిధంగా వేరు వేరు జిల్లాల వాళ్ళు అందరూ అభ్యర్థులు వచ్చినారు.
సరే, మీరు
ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వాళ్ళు వచ్చినారు సార్.
మీ సొంత జోన్లో సెలెక్ట్ చేసుకున్నారా, వేరే జోన్ సెలెక్ట్?
సొంత జిల్లాలే సార్, సొంత జిల్లాలోనే చేశారు.
సొంత జిల్లానే.
కానీ మాకంటే వెనుక ర్యాంకులు వచ్చాయి సార్. ఇప్పుడు నేను అది 76th rank sir. నా తర్వాత 106 ర్యాంకు, ఇంకొక ర్యాంక్ అని చెప్పేసి రకరకాలు చేశారు. నాకు జరిగిన అన్యాయం ఏంటంటే ఫస్ట్ మాకు మొత్తం ఈడబ్ల్యూఎస్ కోటాలో 7 పోస్టులు ఉన్నాయి సార్. ఒకటి ఓపెన్లో ఉంది, 6 లోకల్లో ఉన్నాయి. ఓపెన్లో కేటగిరీలో ప్రతిభ ఉండే వాళ్ళని కిందకి దించారు సార్, ఓపెన్లో పెట్టారు. అప్పుడు ఒక లేడీ వచ్చింది సార్, సరిత మేడం అని ఒక లేడీ వచ్చింది. సో ఆమె పోస్ట్ ఉండడం వల్ల ఆమెతో పాటు నా కింద ఒక లేడీ ఉంది సార్. మొత్తం ఇద్దరు లేడీస్, మేము 5 మంది జెంట్స్ ఉన్నాం సార్. తర్వాత సరిత మేడంని ప్రిన్సిపల్ పోస్టుకి థర్డ్ ఫేజ్లో ఏదో రిజెక్ట్ అయ్యారని ప్రిన్సిపల్ వేకెన్సీ అయితే ఆమెను అక్కడ పంపించడం జరిగింది. సో ఆమె పంపించడం వల్ల ఆమె కింద జెంట్ వెంకటేశ్వర అని అతను ఉన్నాడు. సో అతను కిందకి దిగడం వల్ల ఏమైందంటే మేము 6 మంది జెంట్స్, ఒక లేడీ ఉండింది సార్. సో అప్పుడు మామూలుగా ముందు సెలక్షన్ లిస్ట్ కాకుండా సెలక్షన్ లిస్ట్ని తారుమారు చేసి దాని కింద నాకంటే వెనక ఉండే వెనక పర్సన్ని, ఆ తర్వాత సెకండ్ పర్సన్ మ్యాథ్స్కి వెళ్తే థర్డ్ పర్సన్ అంటే నాకంటే వెనక ప్రతిభలు వెనక ఉండే వెనక మహిళని, ఒకటో మహిళని, మూడో మహిళని ఇక్కడ పోస్ట్ ఇవ్వడం జరిగింది సార్. ఇది నిజంగా అన్యాయం. ఒకసారి సెలక్షన్ లిస్టు ప్రిపేర్ చేసినప్పుడు మళ్ళా తారుమారు చేయడం ఎప్పుడు ఇంతవరకు ఎటువంటి పరిస్థితులు ఏ డిఎస్సిలో జరగలేదు. సో ఆ సంఘటన నేనే కాదు సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది ఈ విధంగా సఫర్ అవుతున్నారు సార్. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ ఉంది.
ఇప్పుడు గవర్నమెంట్ని
సో
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఏమైనా అప్పీల్ చేయాలనుకుంటున్నారు మీరు?
మొత్తం 150 నుంచి 200 మంది దాకా ఉండొచ్చు సార్. అంత కూడా ఉండరు, 150 ఉండొచ్చేమో.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు ఇక్కడ?
మా రిజర్వేషన్ మాకు కావాలి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి
ఇంకొకరితో మాట్లాడిద్దాం అన్న, ఇంకొకరితో మాట్లాడిద్దాం అన్న.
సార్, మాకు సార్, నా పేరు పార్వతి.